బీసీలే లోకల్ బాడీలో అత్యధికంగా ఉన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మొత్తం నైంటీ పర్సెంట్ వాళ్ళదే. సో మన దగ్గర ఉన్న చైతన్యము మన మనకు సంబంధించిన కోట మనము సాధించుకోగలిగినప్పుడే నిజంగా మనకు ఈ యొక్క ఈ డెమోక్రటిక్ ప్రజాస్వామ్యంలో మనకు హక్కులు వస్తాయి. కాబట్టి సిద్ధేశ్వరు, నువ్వు నాకు ఒక సోదరులాగా, శ్రేయోభిలాషిగా మేమందరం కూడా మేము విరమిస్తున్నాము. ఏంటంటే మనమందరం కలిసి కట్టుగా మూక ఉమ్మడిగా మన అధికారాలను, మన రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను మనం పొందుకుంటుంటున్నాము. కాబట్టి మీరు ఏదైతే మొదలుపెట్టిందో ఇది ఎవరికి చరిత్రలో నిలిచిపోతుంది. కాబట్టి మీరు మా మా అందరి యొక్క విన్నపం ఏంటంటే ఈ రోజు మా చేతుల మీదుగా మీరు మా అమరణ నిర నిరాహార దీక్ష విరమించి ఇది మీరు ఒక మూలం, ఒక నాంది అవుతారు మనందరికీ, ఒక ఐకమత్యానికి, కట్టుకు, మన మన కోరికల సాధనలకు మీరు ముఖ్యమైన రీజన్స్ అవుతారని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు ధన్యవాదాలు.
సార్ సార్ ఇప్పుడు ఒక్క నిమిషం చిరంజీవి సార్, సుధాకర్.
మిత్రులారా, సిద్ధేశ్వర్ గారు ఇంకో మిత్రుడు నిరాహార దీక్ష చేసిన సందర్భం లోపల దేశంలో చాలా పెద్ద రాజకీయ చైతన్యంలో మార్పులు కూడా వచ్చినాయి. ఇంతకాలం బీసీ జనగణన అంటే హిందువులు విభజించడం అని చెప్పేసి ఒక తప్పుడు చర్చ తీసుకొని వచ్చినారు. ఇవాళ హిందువులకు మేమే దానికి సంబంధించినటువంటి బాధ్యత వహించి పనిచేసే వాళ్ళని చెప్పినటువంటి ఆర్ఎస్ఎస్ కూడా నిన్న మొన్న ఇచ్చినటువంటి దాంట్లో కూడా ఖచ్చితంగా కులగణన చేయవలసిందే అని చెప్పేసి ఒక మాట అన్నారు. వాళ్ళు ఉన్న రెండో మాట గురించి మనకు అవసరం లేదు. దాంట్లో రాజకీయాలు చేయకుండా చేస్తే బాగుండనేది. రాజకీయాలు చేయడంతో దేశంలో అతిపెద్ద రాజకీయం బీసీల గురించే జరుగుతుంది. ఈ జరగకపోయింటే కోర్టులు ఇప్పటిదాకా ఈ క్యాపులు పెట్టవు. అందుకోసం మనం రెండో దాని అంశం పరిగణలో తీసుకోవద్దు. కులగణనని చేపట్టవచ్చునని చెప్పేసి ఆర్ఎస్ఎస్ ఇవ్వడం ఏదైతుందో అనివార్యంగా ఇవాళ నరేంద్ర మోడీ మీద ఒక ప్రెషర్ పెరగడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. పోలరైజేషన్లో కూడా కేవలం ఇండియా కూటమికో లేకపోతే ఇంకెవరికో సంబంధించిన అంశం కాదు ఇది. అన్ని రాజకీయ పార్టీల బాధ్యత ఒక అంశం కూడా ఒక చర్చకు వచ్చి తీవ్రమైన చర్చ నడుస్తున్న సందర్భంలో తెలంగాణకు సంబంధించి పోలరైజేషన్లో ఒక కేంద్ర బిందువుగా ఇవాళ సిద్ధేశ్వర కార్యక్రమం కొనసాగింది. అలలు అలలుగా అన్నట్టుగా కొత్తలో శ్రీనివాస్ గౌడ్, రవికుమార్ మిగతా వాళ్ళ కొత్త మంది పోవడం నుంచి మొదలు పెడితే అనివార్యంగా అందరం ఒక దగ్గరికి వచ్చినాం. ఎవరు కూడా ఒకరు టేకప్ చేసినందుకు మనం మన లీడర్ ఒకరు కొత్తగా ఇవాళ ఫోకస్ లైట్లోకి వచ్చినందుకు మనం గర్వించాలి. ఎందుకంటే లీడర్షిప్ క్రైసిస్లో బీసీ సమాజం ఉండకూడదు ఇప్పటికీ. ఎందుకంటే మనం లీడర్షిప్లో ఇప్పటికీ చట్టసభలలో ఇంతకు చిరంజీవి గారు చెప్పినట్టుగా మరి అరవై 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 సీట్లు వాళ్ళు తెచ్చుకొని వాళ్ళు ఇవాళ ఐదు శాతం పది శాతం ఉన్న తర్వాత లీడర్షిప్ క్రైసిస్లో మనం ఉన్నాం. కొత్తగా లీడర్షిప్ మనం ఎంకరేజ్ చేయాలి. సిద్ధేశ్వర్ లాంటి వాళ్ళు వందల మంది తయారు కావాలి. సిద్ధేశ్వర్, నువ్వు నాకు వ్యక్తిగతంగా ఒక ముప్పై ఏళ్ళుగా మనం కలిసి ఉన్నటువంటి వాళ్ళం. ఆనాడు కూడా వాళ్ళ కులవర్గ పోరాటాల కోసం పనిగట్టుకొని నువ్వు పనిలో ఉన్నటువంటి వాడు, కష్టాల నుంచి ఇప్పటిదాకా వచ్చినావు. ఇవాళ ఈ సందర్భంలో నీ డెసిషన్ మానసికమైన ఒత్తిడి తట్టుకొని శారీరక ఒత్తిడి తట్టుకొని నిలబడడం అనేది కూడా భవిష్యత్తులో నీకు అవసరం. నువ్వు ఒక తెలంగాణలో మిగతా వాళ్ళు పనిచేయడానికి అక్కర రావాలి. సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ ఎట్లయితే సెంట్రల్ యూనివర్సిటీ ఉందో అన్ని యూనివర్సిటీలో కూడా విద్యార్థి సంఘాల సోదరులు విజ్ఞప్తి చేస్తున్నా. రాజారాం గారికి ఈ పనులు చాలా మంది ఉంటే మల్లన్న అందరికి, మా అన్నలు ఇద్దరు, శ్రీనివాస్ గౌడ్ ఒక దిక్కు, మా ఆర్ కృష్ణ గారు ఒక దిక్కు, సీనియర్ నాయకులు మా బండ ప్రకాశ్, అందరు లీడర్లకి పేర్లతో మన అందరం ఒక దగ్గర ఉన్నాము. మనం అనుకుంటే స్టేట్ వ్యాప్తంగా దీన్ని స్పీడప్ చేస్తే కులగణన వర్కౌట్ అవుతా ఉంటే ఫార్టీ టూ పర్సెంట్ అనివార్యంగా మనకు ఇవాళ మనం మళ్ళా చెప్పింది కదా బాధ్యత వహిస్తాని, ఎట్లా వహిస్తారో ఏం చేస్తారో మీరు కష్టపడి చేయాలి. ఎందుకంటే కులగణన చేపట్టి కామారెడ్డి డిక్లరేషన్ చేయకపోతే అత్యధికంగా బదనాం అయ్యేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే వాళ్ళ నోటితో చెప్పి ఇవాళ ఏ స్థాయికి పోయిందంటే అందాల పోటీలో కూడా ఎవరు బీసీలు లేరు కదా, దళితులు లేరు కదా అని చెప్పి రాహుల్ గాంధీ బాధపడతా ఉంటే ఇవాళ మరి అందాల పోటీలు లేక మా చట్టసభలు లేని గురించి మేము మాట్లాడుతూ ఉంటే మనవాడు తెలుసుకున్నాం. అందుకోసం రాహుల్ గాంధీని ఇవాళ కాంగ్రెస్ పార్టీని అమలు చేయాలి సిన్సియర్గా అనుకుంటే ఇవాళ మీ బాధ్యత. రేవంత్ రెడ్డి గారితో మీరు ఏం చెప్తారో ఏం చేస్తారో కాంగ్రెస్ నాయకులందరూ మమ్మల్ని ఒక ఒక సందర్భంలో కూర్చొని మనం అందరం కలిసి పోదాము డిస్కషన్ కోసం అనుకుంటే కూడా ఇప్పుడున్న అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి అందరూ తెలియజేస్తూ నువ్వు విరమించాలి. మనకు చాలా పనులు ఉన్నాయి. రేపటి నుంచి ఏం చేయాలో కూడా ఒక కోఆర్డినేషన్ కూర్చొని డిస్కస్ చేసుకొని రేపటి నుంచి నువ్వు ఇవాళ ఎట్లా చేసినావు అంతకంటే పది రెట్లు ఇదే మానసిక స్థైర్యతను మిగతా వాళ్ళు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మీరు విరమించుకోవాలి. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల రాజ్యాధికార పోరు.
మాట్లాడండి sir. Thank you sir, thank you. ఇప్పుడు మన మధ్య ఆ, పూర్ణచంద్రరావు గారు ఉన్నారు, ఐపీఎస్ వారు రిటైర్డ్. మన మన స్టేట్లో ఏసీబీకి డైరెక్టర్ జనరల్ కూడా చేశారు. ఆంధ్రాలో ఇప్పుడు బిఎస్పికి కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు. వారిని ఈ సందర్భంగా మాట్లాడాల్సింది.
నిన్ననే మన సిద్ధేశ్వర్ గారిని కలిసాము, పరామర్శించాము. ఈరోజు మీ.